హాయ్ గాయ్స్, ఈరోజు నేను కుష్కా రైస్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. స్పైసీగా నాకు బాగా నచ్చింది. ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ వేయాలి. అవి వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకొని వేగాక ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను. దాని తర్వాత 3 నుంచి 4 టమోటాలు చిన్నవి తీసుకొని బాగా పండినాటి వేసుకొని ఇంకా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 to 3 table spoon వేసుకున్నాను. ఇంకా ముందుగా నానబెట్టిన పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. అదైతే ఆప్షనల్, నాకైతే నచ్చి వేసుకున్నాను. ఇంకా పసుపు, ఉప్పు, కారం వేసాక హోల్ గరం మసాలాలు, కొంచెం కొత్తిమీర ఉంటే పుదీనా కూడా వేసుకొని కలిపాక ఇంకా వేడి మీద ఉన్నప్పుడు 200 to 300 grams పెరుగు వేసేయండి. ఇంకా బాగా అది వేడెక్కిన తర్వాత 1:2 రేషియోలో వాటర్ తీసుకొని వేసుకున్నాక గంట ముందు నానబెట్టుకున్న బియ్యం వేసుకొని కాసేపు.